Hi all, welcome to my channel Sita vlogs. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఈవినింగ్ టైం ఇలా అటుకులతో స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. ఒక బౌల్లోకి 2 కప్పుల దాకా అటుకులు తీసుకున్నాను. వాటిలో డస్ట్ పోయేంత వరకు 2-3 టైమ్స్ బాగా వాష్ చేశాను. సేమ్ కప్పుతో ఒక కప్పు సోజీ రవ్వ అండ్ ఒక కప్పు పెరుగు తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జారులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంతకంటే పల్చగా బాగోదు. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని దానికి సరిపడా ఒక కప్పు ఆనియన్ వేసుకోవాలి. జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకున్నాక గుంత పునుగుల పాన్లో ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈ బ్యాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ పునుగులు వేసుకొని ఈవినింగ్ టైం స్నాక్స్ కింద తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీకు రోస్ట్గా కావాలంటే 2-3 స్పూన్స్ వరిపిండి వేసుకొని బాగా కలుపుకొని ఇలా పునుగుల కింద వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే please like the video and leave a comment and please do not forget to subscribe my channel. Thank you. Thanks for watching. Bye bye.